Hello everyone, one more mini vlog అండి. ఈరోజు పిల్లలకి evening snacks వచ్చేసి కబోలి చెన్న చేస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ముందుగానే కబోలి చెన్నని నానబెట్టానండి నేను ఒక టూ అవర్స్ ముందే. ఎందుకంటే నానబెడితే తొందరగా కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేసి తొందరగా ఉడికిపోతుంది అని చెప్పేసి నేను నానబెట్టేసానండి. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ త్రీ థర్టీ అలా అయిందండి. నేను ఉడకబెట్టేసాను కబోలి చెన్నను. ఉడకబెట్టిన తర్వాతకు ఇంక ఇక్కడ వచ్చేసి సైడ్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడనేమో ఒక సైడ్కి ఏమో పాలు పెట్టేసానండి. ఇంకా అవి ఫ్రై చేసేంత వరకు మా అబ్బాయి ఇంకా పాలు తాగుతాడు, మా అమ్మాయి కూడా తాగేస్తా అని చెప్పేసి ఇంకా కూల్ వాటర్లో ఒక గ్లాస్లో పాలు పోసేసి పెట్టేసానండి. ఇంకా తొందరగా కూల్ అయిపోతాయి అని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రై చేస్తానండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసానండి. అవి కొద్దిగా తొందరగా ఫ్రై కావాలని చెప్పేసి నేను సాల్ట్ వేసి ఉడికిస్తానండి. ఇంకా తొందరగా ఉడికిపోతుందని చెప్పేసి అవి ఉడికిన తర్వాత నేను ఇంకా సాల్ట్ వేసేసి ఇంకా ఇలా ఫ్రై చేసేసండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా నానబెట్టిన ఉడకబెట్టుకున్న చిన్నను ఇంకా దాంట్లో వేసేసుకున్నానండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసానండి. ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచేస్తే ఇంకా మొత్తం మిక్స్ అయిపోతుందండి. మనం సాల్ట్ వేసాం కదా, అవన్నీ ఆ చెన్నకు మొత్తం పట్టుకోవాలని చెప్పేసి ఇంకా ఫైవ్ మినిట్స్ వరకు అక్కడ పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా మా అబ్బాయికి ఇక్కడ చెన్న పెట్టేసానండి. మా అమ్మాయికి మా అబ్బాయికి ఫస్ట్ ఇంకా మా అమ్మాయి ఏమో అబ్బాయికి పెట్టేశాను. Do subscribe చేసుకున్నప్పుడు thank you for watching.